హలో అండి, ఉజ్జయిన్లో కాలభైరవ మందిర్ దర్శనం చేసుకున్న తర్వాత బయటకు అయితే రావడం జరిగింది. ఈ లోపు ఈవినింగ్ కూడా అయిపోయింది. ఇక్కడ క్షిప్రా నది ఒడ్డున అన్ని దేవుళ్ళకి హారతి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మేము ఈ నదిలో దీపాలు కూడా వదలడం జరుగుతుంది. ఇదంతా ఉజ్జయిన్ ప్రదేశం. ఇక్కడ చాలా పబ్లిక్ ఉన్నారు. ఇక్కడ క్షిప్రా నది ఒడ్డున దీపారాధన హారతి అనేది అందరూ తిలకించడానికి ఈ నది ఒడ్డుకైతే రావడం జరుగుతుంది. మేమైతే ఇప్పుడు ఇక్కడ హారతి అనేది తిలకించి ఈ నదిలో దీపాలు వదలడానికి మేమైతే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, ఇక్కడ నది ఉంది. ఈ నది ఒడ్డున చాలా పబ్లిక్ కూడా ఇక్కడ దీపారాధన చూడడానికి అయితే వెయిట్ చేస్తున్నారు. ఉజ్జయిన్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. దేవుడి దర్శనం కోసం ఇక్కడ పబ్లిక్ ఎక్కువగానే రావడం జరిగింది. ఈ క్షిప్రా నది ఒడ్డున దేవుడి దీపారాధన హారతి కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. అలాగే ఈ నదిలో సరదాగా బోటు ప్రయాణం కూడా మనం చేయవచ్చు. అలాగే పిల్లలతో ఇక్కడ ఆడుకోవడానికి ఫ్యామిలీ కూడా రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ నది ఒడ్డున ఆ దేవుడి కోసం హారతి అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒక్కసారి ఉజ్జయిన్ వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ ఉజ్జయిన్ సిటీ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ దేవుళ్ళ గుళ్ళు చాలా ఉన్నాయి. అన్ని దేవుళ్ళు మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడైతే దేవుడికి హారతి మాత్రం ఇవ్వడం జరుగుతుంది ఈ నది ఒడ్డున. ఈ నది ఒడ్డున చాలా పబ్లిక్ మాత్రం ఉన్నారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నా ఛానల్ సక్సెస్ కోసం ఒక్క సపోర్ట్ చేయండి ప్లీజ్.